Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినాన్ని మనకు అనుగ్రహించాడు. మీ అందరికీ ఈ నూతన దిన శుభాకాంక్షలు. ఈరోజు గురువారము. దేవుడు మనల్ని ప్రేమించి మనకు ప్రతిదినము ఒక నూతనమైన వాగ్దానం చేస్తూ వస్తున్నాడు ప్రభువారు. అయితే ఈ దినం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాక్యాన్ని చదువుకొని మనము క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. ప్రియ దైవజనమ, లూకా సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనము, రెండో వచనము, మూడు నాలుగు వరకు కలిసి ఉన్న భాగాలను చదువుకుందాం. ఘనత వహించిన థియోఫిలా, ఆరంభము నుండి కన్నులారా చూసి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము మనమందరము
మన మధ్యను
మన మధ్యన వేరు వేరు కార్యములను గూర్చి
నెరవేరిన
వేరు వేరు నెరవేరిన కార్యములను గూర్చి వివరముగా రాయుటకు అనేకులు పూనుకొని ఉన్నారు గనుక నీకు ఉపదేశింపబడిన సంగతులు నిశ్చయముగా జరుగు జరిగినవని నీవు తెలుసుకొనుటకు వాటన్నిటినీ మొదటి నుండి తరచి పరిష్కారముగా తెలుసుకొని ఉన్న తెలుసుకొని యున్నను నేనును నీ పేరిట వాటిని గూర్చి వరుసగా రచించుట యుక్తమని ఎంచి తిని.
నెరవేరిన
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని నాకు మాకు వివరించి ఇరిచి వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మన దేవుడు మన పట్ల చూపిస్తున్నటువంటి ప్రేమ, ఆయన మన పట్ల చూపుతున్నటువంటి ఆయన కృప, ఏమండి, కృపచూపుట్లో దేవుడు న్యాయవంతుడు. కృపచూపుట్లో దేవుడు న్యాయవంతుడు. ఆయన కృప చూపించి న్యాయం జరిగించి మన పట్ల ఏది అవసరమో అది మనకు దయచేస్తూ వచ్చే దేవుడు.
ఏమిటి అంటే, ఆయన వాక్య సేవకులు సేవకులైన వారు. ఏ సేవకులంట? వాక్య సేవకులు. వాక్యము ఏమిటి? వాక్యము అంటే ఆయన కృపాసత్య సంపూర్ణుడ సంపూర్ణుడైనటువంటి దేవుడు. మనకు తెలుసు కదా, ఆయన ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే ఉపదేశకుడు, ఆ వాక్యమే బోధకుడు, ఆ వాక్యమే కార్యాలు జరిగించే దేవుడు, ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడు. కృప చూపించట్లో న్యాయవంతుడు, న్యాయం జరిగించే దేవుడు ఆయన అని మనము లేఖనాల ద్వారా చూశాము. అయితే మరొక మాటను చూస్తే, ఒక మాట జాగ్రత్తగా మనం గమనిస్తే, ప్రియమైనటువంటి దైవ జనాంగమా, చూడండి, అక్కడ లేఖనములో సాక్ష్యం ఇవ్వబడుతుంది. నూట పదో కీర్తనలో ఒక మాట, నూట పదో కీర్తనలో ఒక మాటను చూడండి. నూట పదవ కీర్తనలో జాగ్రత్తగా మనం గమనిస్తే అక్కడ మనకు ఒక మాట కనిపిస్తుంది. నూట పదవ కీర్తన మొదటి చరణంలో, ప్రభు ప్రభు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగాను చేయి వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము. ప్రభు నా ప్రభువుతో సెలవిచ్చాడు. దావీదు సాక్ష్యమిస్తున్నాడు. ప్రభు నా ప్రభువుతో సెలవిచ్చాడు. ప్రభు ఎవరు, నా ప్రభు ఎవరు అంటే, ప్రభువు మహాదేవుడును మహాగణుడు, సమీపించరాని తేజస్సులు ఉండే దేవుడు ప్రభు. ఆ ప్రభు నా ప్రభువుతో అంటే నా ప్రభు ఎవరు? నా ప్రభు అనే వ్యక్తే యేసు ప్రభు వారు. యేసు ప్రభుతో సెలవిచ్చినటువంటి మాట యేసు ప్రభువుకు తండ్రి అయిన దేవుడు చెప్పాడు. ఏమని చెప్పాడంటే, ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయి వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన వాగ్దానం చేసే దేవుడు, వాక్యము నెరవేర్చే దేవుడు, ఆయన కృపాసత్య సంపూర్ణుడు అని మనం చెప్పుకున్నాం కదా. ఇంకొక మాటను చూస్తే నూట పంతొమ్మిదో కీర్తన నూట డెబ్భై రెండో చరణంలో ఒక మాట కనపడుతుంది. నీ ఆజ్ఞలన్నీయు న్యాయములు నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును.
చూసారా? నీ ఆజ్ఞలన్నీ న్యాయములు, నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును. ఎందుకు పాడాలి అంటే ఆయన కృప చూపించినట్లు న్యాయమైన వాడు, ఉపదేశం చేయటంలో న్యాయమైన వాడు, ఆయన వాక్యము నీతి న్యాయములు కలిగింది. కాబట్టి ఈ వాక్యము, ఈ కృపాసత్య సంపూర్ణుడు నీ పట్ల నా పట్ల న్యాయము చేయటానికి, నీతిగా నడిపించటానికి, నిన్ను నన్ను కాపాడటానికి వచ్చినటువంటి వాక్యము. ఆయన కృపాసత్య సంపూర్ణంగా మన మధ్యలోనికి వచ్చాడని యోహాను సువార్త మొదటి అధ్యాయము మనకు తెలియచేస్తుంది. ఏమండి, మొదటి అధ్యాయం పద్నాలుగు ఆ పన్నెండు వచనాల్లో ఆయన కృపాసత్య సంపూర్ణంగా మన మధ్యకు వచ్చి అని రాయబడింది కదా. కాబట్టి ఇక్కడ దావీదు కూడా ఏం సాక్ష్యం ఇస్తున్నా అంటే, నీ ఆజ్ఞలన్నీ న్యాయములు, నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును, నేను నీ ఉపదేశమును కోరి ఉన్నాను, నీ చెయ్యి నాకు సహాయమగునుగాక. హల్లెలూయా. మనం కోరుకుంటే ఆయన సహాయం చేసే దేవుడు, న్యాయం చేసే దేవుడు, మన పట్ల కార్యాలు జరిగించే దేవుడు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనము చూస్తే పద్దెనిమిదో కీర్తన కూడా కొన్ని విషయాలు మనకు కనబడుతూ ఉంటాయి. దావీదుకు కష్టం వచ్చినప్పుడు, మొరపెట్టినప్పుడు దావీదు దిగి వచ్చి దావీదుకు దేవుడు సహాయం చేసినటువంటి ఆ విషయాలు మనకు కనబడుతుంటాయి. కాబట్టి దైవజనాంగమా, మూలవాక్యం మరొకసారి చదువుకుంటే, ఘనత వహించిన తెయోఫిలా, ఆరంభము నుండి కనులార చూసి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము మన మధ్యను నెరవేరిన కార్యములను గూర్చి వివరముగా రాయుటకు అనేకులు పూనుకొని ఉన్నారు గనుక నీకు ఉపదేశింపబడిన సంగతులు నిశ్చయముగా జరిగినవని నీవు తెలుసుకొనుటకు వాటన్నిటినీ మొదటి నుండి రచి మొదటి నుండి తరిచి పరిష్కారముగా తెలుసుకొని ఉన్న తెలుసుకొని ఉన్న నేనును నీ పేరట వాటిని గూర్చి వరుసగా రచించుట యుక్తమని ఎంచితిని. హల్లెలూయా. వాటన్నిటిని వివరించుట, రచించుట యుక్తమని ఎంచితిని. ఆయన చేసిన కార్యములు గొప్ప కార్యములు, ఆయన చేసిన న్యాయములు, ఆయన చేసిన అద్భుత కార్యములు.
కనులార చూశాము, చెవులార విన్నాము. కాబట్టి ఈరోజు నీవు నేను వాటిని కనులార చూసి చెవులార విని అనేకులకు చెప్పటానికి మనం సిద్ధంగా ఉండాలి. మన దేవుడు కృప చూపించుటలో న్యాయవంతుడు, ఉపదేశము చేయుటలో న్యాయవంతుడు, మనల్ని కాపాడటంలో న్యాయవంతుడు, నీతి న్యాయములు అనుసరించిన దేవుడు. ఆయన పేరే నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారు. రెండు ప్రియాదాయ జన్మ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు. ఇత్తబడిన వాక్యం అందరికీ అర్థమయ్యేలా కృప చూపించి నీ దీవెనలు పంపించి దిన దీవెన దిన రక్షణ దయచేయమని, మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.